హలో అండి అందరికీ. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి Boduppalలో ఉంటుంది. 50 ఫీట్ల రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. 50 మీటర్స్ ఉంటుంది. ఆ రోడ్ వచ్చేసి ఫ్యూచర్లో 100 ఫీట్లు అవుతుంది. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు అర్జెంట్ సేల్ ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అవి చాలా తక్కువ ధరకు వస్తాయి. ఇప్పుడైతే ఇల్లు వచ్చేసి 160 గజాలు, G+1 west face. Ground floor వచ్చేసి పార్కింగ్ ప్లస్ 1 BHK, first ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. పార్కింగ్ చూసుకోవచ్చు, మీకు ఈజీగా 2 కార్లు ఈజీగా పడతాయి. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మొత్తం 160 గజాలు. దీని డైమెన్షన్ వచ్చేసి 32 45 సైజు. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. ఇది రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు మెహదీపట్నం, అఫ్జల్గంజ్, సికింద్రాబాద్ బస్సులు కూడా వెళ్తాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఇది ఇల్లు వచ్చేసి. మనకు దీని ప్రైస్ వచ్చేసి 1,40,00,000 చెప్తున్నారు, negotiable. G+1 west face, 160 గజాలు. డిజైన్ కూడా చాలా బాగుంది లోపల ప్లానింగ్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. డైలీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone. ఇల్లు మొత్తం కంప్లీట్ కావడానికి మనకు ఇంకా 3 మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తారు. ఇప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, క్యూరింగ్ స్టేజ్లో. మొత్తం కంప్లీట్ కావడానికి మనకు 3 మంత్స్ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. Thank you.